హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మన దగ్గరికి ఒక కొత్త కస్టమర్ వచ్చారండి. తినైతే ఇలాగా నాకు 3 సారీస్ అయితే తీసుకొచ్చింది. ఈ saree blouse అయితే ఇలా ఇచ్చాడు, హ్యాండ్కి వర్క్ ఎక్కువ ఇచ్చాడండి. అలానే ఇది వచ్చేసి యూనిఫామ్ saree అట, ఏం మోడల్ వద్దు, జస్ట్ బోట్ నెక్లా పై నెక్ పెట్టమంది. యూనిఫామ్ క్లాత్ అండి అది. ఇది వచ్చేసి ఇలా ఇచ్చాడు. ఈ సారీకి కూడా బ్లౌజ్కి అయితే హ్యాండ్ వర్క్ ఇచ్చాడండి, చాలా బాగుంది వర్క్ అయితే. తను ప్రతిదానికి కూడా మనకి లైనింగ్ ఫాల్స్లు తీసుకొచ్చేసింది, ఒక్కదానికి లేదు నన్ను వేయమంది. తనకి ఏం కావాలి, నెక్ మోడల్స్ ఏంటి అనేది నేను అన్నీ కూడా ఇలాగ రాసి పెట్టుకున్నాను. అలానే ఇది తన ఆది బ్లౌజ్ అండి, బాగా బ్రాడ్ అయిపోయింది, అలాగే కిందకి అయిపోయిందట నెక్, తగ్గించమంది. అలానే నెక్ కూడా కొంచెం పైకి పెట్టమంది. ఇది వచ్చి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి తనది. మనమైతే క్రాస్ కటింగ్ బ్లౌజ్ కుట్టాలి మూడు కూడా దీన్ని బట్టి. తినైతే నాకు 25 కిలోమీటర్స్ అవతలే ఉంటుంది, అయినా కూడా తెలిసిన వాళ్ళ ద్వారా మన దాకా తీసుకొచ్చిందండి. ఇవి ఎలా కుట్టాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు ఈ సారీస్ నచ్చితే లైక్ చేయండి.